Global star mega power star Ram Charan హీరోగా, బాలీవుడ్ నటి కియారా అద్వానీ, అంజలి హీరోయిన్స్గా మ్యావరిక్ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన మోస్ట్ అవైటెడ్ సినిమానే గేమ్ చేంజర్. అయితే ఈ సినిమాకి ఎంతటి నెగిటివిటీ జరిగిందో అందరికీ తెలిసిందే. మిక్స్డ్ టాక్ ఉన్నప్పటికీ దానికి మించిన నెగిటివ్ ప్రచారం భారీ స్థాయిలో ఈ సినిమాకి జరిగిందని చెప్పుకోవచ్చు. దీనితో మేకర్స్ కూడా స్పందించారు. మరి డే టూ నుంచి గేమ్ చేంజర్ వసూలుపై ఇది ఎఫెక్ట్ పడింది కానీ ఒక దగ్గర మాత్రం ఈ సినిమాకి స్టడీ వసూలు దక్కుతాయని చెప్పుకోవచ్చు. మరోవైపు మొదటి రోజు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై ఆరు కోట్లు సాధించిందని మూవీ టీం వెల్లడించింది. ఆ తర్వాత సైలెంట్ అయిన విషయం తెలిసిందే. మరోవైపు నార్త్లో కూడా ఈ సినిమా పుంజుకుంటోంది. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan game చేంజర్తో ఈ సంక్రాంతికి వచ్చారు. చూడముచ్చటగా ఉంది సినిమా, నేను కూడా చూశాను, చాలా అద్భుతంగా ఉంది సినిమా. ఒక సినిమా ఫ్లాప్తో రామ్ చరణ్ క్రేజ్ కొంచెం కూడా తగ్గదు, పాన్ ఇండియా స్టార్ రా ఆయన అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అనిల్ రావిపూడి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు అనిల్ రావిపూడి విషయానికి వస్తే ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్న సినిమా సక్సెస్తో ఆయన ఫుల్ జోష్లో ఉన్న విషయం తెలిసిందే. మరోవైపు mega power star Ram Charan game changer cinema అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇది రామ్ చరణ్ కెరీర్లో పదహారవ సినిమాగా రూపొందుతోంది.